నువ్వు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ శవాన్ని మళ్ళీ ఇంకో సూట్ కేసులో పెట్టి కాళ్ళు చేతులు కట్ చేయకు. దాని సంగతి నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళి గుడ్డు తీసుకురా, గుడ్డు.
నేను చేయను, నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఈ టెన్షన్ ఇంకా భరించడం నా వల్ల కాదు. మళ్ళీ ఇంకెవరూ పోయేలోపు నేనే వెళ్ళి పోలీసులకి మొత్తం చెప్పేస్తాను.
పోలీసులు నన్ను పట్టుకోలేరు. నువ్వు ఇలాంటి చేస్తావని తెలిసి నీ కొడుకుని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టుకుని 7th table నేర్పిస్తున్నాను.
ఏంటి?
కానీ వాడికి మ్యాథ్స్ సరిగ్గా రాదు. 7 6 47 అంటే 42 చెప్తున్నాడు. 47 కరెక్ట్ అని వాడికి చెప్పు ప్లీజ్. హేగా బేటా.
అమ్మా, వీళ్ళను స్కూల్ నుంచి తీసుకొచ్చేశారు.
వరుణ్, వరుణ్,
తీసుకొచ్చేసారమ్మా. గొంతు విన్నావుగా.
వరుణ్, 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 హలో
వరుణ్ కాదు, నాయర్. దేఖో, నాకు వీడికి మ్యాథ్స్ మాత్రమే చెప్పాలనుంది, చంపాలని లేదు. అర్థమైందా?
సార్. వరుణ్, వాడిని ఏం చేయకండి సార్. సార్ ప్లీజ్ సార్, మీకు ఎలాగైనా ఎగ్ని తెచ్చిచ్చేస్తాను sir, please sir.
Good girl. నీకు టైం లేదు, నాకు పేషెన్స్ లేదు. అయినా వాడికి 7th table teach చేస్తూ ఉంటాను. నువ్వు ఆలోపు ఎగ్ని తీసుకొచ్చే డార్లింగ్. 7 6.
42.
వీడు మళ్ళీ 42 అని చెప్పి నాకు కోపం తెప్పిస్తున్నాడు. 47 చెప్పేలోగా ఎగ్ తీసుకుని వచ్చేయ్. అర్థమైందా? Come fast.
బొమ్మలెన్నో చేసి మరిచావా, బొమ్మలాట చూస్తూ నిలిచావా.
తీరని ఆశల మాయలు రేపి చూపవు నీ ఉనికే ఎదురై వేచిన కన్నులకే.
నమ్మకం నిలిపేవా తుడిచేవా, చిక్కులాయి ప్రశ్నకే బదులివ్వా. ఎన్నో దారులు నిన్ను కొలిచే తీరులు, ఏ చోట వెదికినా కనరావేం ఎప్పుడు. ఎన్నెన్నో జీవులు ఈ ఆటలో పావులు.
చెప్పండి సార్.
మేడం, సైరా ఫోన్ నుంచి ఈరోజు ఒక నెంబర్కి చాలా కాల్స్ వెళ్ళాయి మేడం. పేరు డేనియల్ బాబు.
డానియల్ బాబు మీతో కొంచెం మాట్లాడాలి.
రండి.
మీకు సైరా పరిచయం ఉందా?
ఉంది.
ఎన్నాళ్ళుగా?
గుర్తులేదు.
ఎలా?
ఆమె నా భక్తురాలు.
భక్తురాలా?
భక్తురాలు. ఆమె బాధల్లో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చింది. తనకు దేవుని మార్గాన్ని చూపించాను.
మీ ఫ్లాట్ ఒకసారి చెక్ చేయాలి. డానియల్ గారు, డానియల్ గారు, డానియల్ బాబు గారు, మీ ఫ్లాట్ చెక్ చేయాలి.
సార్.
మేడం, అవుట్స్కట్స్లో ఉన్న చెరువులో ఒక డెడ్ బాడీ దొరికిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం. ఆ ఏరియా పోలీసులు అది మణిదే అయ్యుండొచ్చు అంటున్నారు మేడం.
అవునా?
నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను, వెళ్ళాక అప్డేట్ ఇస్తాను.
సరే, నేను బయలుదేరుతా. మళ్ళీ వచ్చి కలుస్తాను.
ఇదంతా నా వల్లే జరిగింది, పాపిష్టి దాన్ని.
అక్క ఊరుకో అక్క, నువ్వైతే ముందు నీళ్ళు తాగు. అక్క ఏంటక్క దెబ్బ?
ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏదో గుచ్చుకుంది.
ఏ ఇల్లు?
ఆ లాకెట్, ఆ లాకెట్ని ఇంతకు ముందు ఎక్కడో చూశాను.
ఏ లాకెట్? ఎక్కడ చూసినావు?
ఫిరోజ్ ఫ్లాట్లో. పాస్టర్ గారు,
బాస్.
ఆ రోజు సభకి వెళ్ళినప్పుడు ఆ లాకెట్ పాస్టర్ గారు చేతుకుంది. మర్డర్ జరిగిన రాత్రి ఆ ఫ్లాట్లో నేను, మణి, ఫిరోజ్ కాకుండా డెఫినెట్ గా పాస్టర్ గారు ఉండాలి. ఎగ్ అతని దగ్గరే ఉండొచ్చు.
నిజమేనంటావు అక్క?
శిల్ప, నువ్వు డానియల్ బాబుని ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళు. అతన్ని పట్టుకోమని ఆ నాయర్కి నేను చెప్తా. అలాగే డానియల్ బాబు ఫ్లాట్కి కావాలి.
కీ ఎలా వస్తుంది?
పాస్టర్ గారు, మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి. మా అమ్మకి అస్సలు మంచి లేదు. మీరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా అమ్మ తల మీద ఒకసారి చేయబెడితే మా అమ్మ బతుకుతుంది సార్. రాత్రి కాలంలో దేవుడు వచ్చిండు.
దేవుడా? ఏం చెప్పాడు?
మీ కష్టాలు తీర్చడానికే కదా డానియల్ బాబుని పంపించినా, నా దగ్గర వేడుకుంటామైంది, పోయి డానియల్ బాబుని వేడుకో అన్నాడు.
దేవుడు నా పేరు చెప్పాడా? నా పేరు చెప్పాడా? ఒక్క నిమిషం వస్తున్నా. పద, మీ అమ్మ తల మీద చేయి పెట్టాలి, కాపాడాలి. పద. పద.
సార్.
దేవుడు నా కోసం ఏం చెప్పాడు చెప్పు.
అది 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 మీరే తప్పిపోయిన గొర్రెపిల్ల అని చెప్పండి పాస్టర్ గారు. నన్ను క్షమించండి పాస్టర్ గారు.
శిల్ప ఆగు, శిల్ప ఆగు, ఆగు, శిల్ప ఆగు.
డూప్లికేట్ కీ వచ్చిందండి.
అను,
ఎప్పుడూ పక్క వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడంలోనే ఆనందం వెతుక్కున్నాను. కానీ నా లైఫ్లో ఆనందాన్ని జాగ్రత్తగా కాపాడుకోలేకపోయాను. భయం వేస్తుందండి.
భయపడకు. కీ ఇవ్వు, నేను వెళ్తాను.
వద్దండి, వెళ్ళాల్సింది నేను.